దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై వచనం గమనించినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై వచనం,
నీ ఇంటి వారును
నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నాను.
నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చిన్నాను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయెను.
ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమైనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా నన్ను ఘనపరచు వారిని
కావున యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు.
నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమందుదురు.
దేవుని బిడ్డలారా, మనం దేవుని ఘనపరుస్తున్నామా? మన కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉందా? మన కుటుంబాల్లో ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నారా? కుటుంబంగా కూర్చొని పాటలు పాడటము, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటము, దేవునితో మాట్లాడే అనుభవం నీకుందా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నారా మీరు? ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొంటున్నారా? దేవుని యొక్క మాట మీరు వింటున్నారా? దేవుని సన్నిధిని మనం ఎంతవరకు గౌరవిస్తున్నాం? ఎంతవరకు రెస్పెక్ట్ ఇస్తున్నాం? నన్ను గణపరచు వారిని గణపరుస్తా అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవుని సన్నిధిని గణపరచరో, తృణీకరిస్తారో వారిని ఏం చేస్తాడంటే దేవుడు విడిచిపెడతాడట. డిసిషన్ మీ చేతిలో ఉంది, నిర్ణయం మీ చేతిలో ఉంది. మీరు ఏది నిర్ణయించుకుంటే దాన్ని బట్టే దీవించబడతారు. అయితే మొదటి సమూయేలు గ్రంథంలో మూడవ అధ్యాయము గమనించండి, రెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఆ కాలమందు
ఆ కాలమందు ఏలీ కన్నులు మంద మందదృష్టి గలవాడైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా దీపము ఆరిపోకమునుపు సమూయేలు దేవుని మందసమునున్న యెహోవా మందిరములో పండుగ
కన్నులు మంద దృష్టి గలవాడైనందున అతడు ఆ ఆ దీపము ఆరిపోకమునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా, గమనించండి,
యెహోవా
ఇక్కడ వాక్యములో మనం చూసినట్లయితే దేవుని మందస్థము మందిరములో ఉంటుంది. ఎవరైతే దేవుని సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారో వారి మధ్యలోనికి దేవుడు దిగి వచ్చి వారిని దీవిస్తాడు. ఇక్కడ ఏలీ కుమారులు ఉన్నారు. అయితే ఏలీ ఉన్నారు.
ఆ సందర్భంలో దేవునికి స్తోత్రం. ఒక స్త్రీకి పిల్లలు లేకపోతే ఆమె ఏం చేసిందంటే దేవుని సన్నిధికి వచ్చి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసింది. ఆ స్త్రీ పేరు హన్నా. అయితే దేవుడు హన్నా యొక్క ప్రార్థన విన్నాడు. ఆమె ఏం తీర్మానం చేస్తుందంటే, దేవా నీవు నా కుమారుని ఇచ్చినట్లయితే మరలా తిరిగి నేను పాలు విడిచిన తర్వాత నీ మందిరానికి ఇచ్చేస్తాను, నీ సేవ చేయడానికి ఇస్తాను, నీ యొక్క పరిచర్యలో నా కుమారుడు ఉంటే చాలు నాయన అనేసి ఆమెకు తీర్మానం చేసుకుంది. అయితే దేవుడు ఆ తీర్మానానికి దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క ఆ తల్లి మాట దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం. విన్న తర్వాత కుమారుని ఇచ్చాడు. కన్నీటి ప్రార్థన ద్వారా సంపాదించుకున్న కుమారుని. ఆ యొక్క దేవునికి స్తోత్రం. ప్రార్థనతో ఆ యొక్క తల్లి ఏం చేస్తుందంటే దేవుని స్తుతిస్తూ ఉంది. ఏ తల్లి అయితే పాటలు పాడతారో, ఏ తల్లి అయితే ప్రార్థన చేస్తారో, ఏ తండ్రి అయితే ప్రార్థన చేస్తారో, ఏ తండ్రి అయితే దేవుని స్తుతిస్తారో వారి మధ్యలో దేవుని సన్నిధి ఉంటుంది. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. అయితే కుమారుడు, ఆ యొక్క హన్నా కుమారుడికి ఏం పేరు పెట్టారు? సమూయేలు అని పేరు పెట్టారు. పాలు విడిచిన తర్వాత ఆ తల్లి ఏం చేసిందంటే తీసుకొచ్చి మందిరములో ప్రతిష్ఠించింది. నా కుమారుడు నీ సేవ చేస్తే చాలు నాయన అనేసి ప్రతిష్ఠించింది. అయితే ప్రతిష్ఠించిన తర్వాత ఆ కాలంలోనంట దేవుని ప్రత్యక్షత చాలా అరుదుగా ఉంది. అంటే దేవుని దర్శనం అనేది చాలా అరుదుగా ఉంది. అయితే ఆ సందర్భంలో ఏలీ అనే ఆ దైవజనుడు ఆయన వృద్ధుడైపోయాడు, చూపు కూడా తక్కువైపోయింది, వయసు అయిపోయింది. ఆయన తర్వాత ఆయన కుమారులు ఫినేహాసు, అయితే ఆ కుమారుడు సేవకి సమర్పించ అంటే సేవ అనే ఆ యొక్క పరిచర్యను వారు కొనసాగించకుండా వారు చాలా అశ్రద్ధ చేశారు ఏలీ కుమారుడు. అయితే ఏలీ కుమారుడులో ప్రార్థనా జీవితం లేదు, పరిశుద్ధాత్మ నడిపింపు లేదు, దేవుని మందసము లేదు, దేవుని యొక్క ఆత్మను పోగొట్టుకున్నారు. కానీ సమూయేలు అనే కుమారుడు ఆ మందిరములో కనిపెడుతున్నప్పుడు దేవుడు దర్శించాడు. హల్లెలూయా, దేవుడు దర్శించాడు. అయితే దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా, ఇది చాలా అద్భుతమైన మాట. మన గృహాల్లో, మన మందిరాల్లో, మనం జీవిస్తున్న ప్రాంతాల్లో దేవుని మందసము దిగి రావాలి.
ఇంట్లో అనవసరమైన చెత్త ప్రోగ్రామ్స్, టీవీ ఛానల్స్ పెట్టుకుంటే దేవుని మందసం దిగి వస్తుందా? ఏంటండి, సినిమాలు పెట్టుకుంటే దేవుని మందసం దిగి వస్తుందా? సినిమా పాటలు పెట్టుకుంటే అల్లరితో కూడిన ఆటపాటలు, బూతు పాటలు, ఏంటండి జబర్దస్తి ప్రోగ్రాంలు, చెత్త ప్రోగ్రాంలు, చెత్త సీరియళ్ళు, చెత్త సినిమాలు పెట్టుకుంటే దేవుని మందసం దిగి వస్తుందా? చెప్పండి. దేవుని అభిషేకం దిగి వస్తుందా? దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడా? మీ కుమారులను వాడుకుంటాడా? మీ కుమార్తెలు వాడుకుంటాడా? పోనీ మీరు వాడబడతారా దేవుని కోసం? ఈ సమాజంలో, సంఘములో మీరు వెళుతున్న సంగమానికి ఆశీర్వాదకరంగా ఉంటారా? అల్లరితో కూడిన ఆటపాటల వలన, త్రాగుబోతు విందుల వలన, చేయదగని విగ్రహ పూజల వలన చాలామంది దేవుని మందస్థాన్ని మోయలేకపోతున్నారు. దేవుని మందస్థములో జీవం ఉంది, దేవుని మందస్థములో పరిశుద్ధాత్మ నడిపింపు ఉంది, దేవుని మందస్థములో విడుదల ఉంది, విమోచన ఉంది, స్వస్థత ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది, అన్ని విధాలైన కృపావరాలు ఉన్నాయి. దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని, దేవుని మందస్థాన్ని ఎవరు కూడా తృణీకరించకూడదు. దేవుని మందస్థాన్ని ప్రేమించాలి. దేవుని మందస్థాన్ని ప్రేమించిన వారు ఈ లోక సంబంధమైన వాటిని ప్రేమించరు. ఈ లోక సంబంధమైన దేవునికి విరోధమైన కార్యాలు చూడరు. హల్లెలూయా. దేవుని మందస్థం మన గృహాల్లో ఉండాలి. దేవుని మందస్థం మనం వెళ్తున్న సంఘాల్లో ఉండాలి. దేవుని మందస్థం మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన సన్నిధి మనతో ఉండాలి, ఆయన మేఘం మనతో ఉండాలి, ఆయన కృప మనతో ఉండాలి, ఆయన ఆత్మ మనతో ఉండాలి, ఆయన ప్రత్యక్షత మనతో ఉండాలి. దేవుని మందస్థం అంటే దేవుని యొక్క ఆత్మ మన ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు మన ఆత్మ దీపం ఏమ ఏమవుతూ ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. యేసయ్య చెప్పారండి ఒక మాట, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. దేవుని వెలుగు నీలో ఉన్నట్లయితే, దేవుని వెలుగు నీ కుటుంబంలో ఉన్నట్లయితే, దేవుని వెలుగు నీ తల్లిలో ఉన్నట్లయితే, నీ తండ్రిలో ఉన్నట్లయితే, దేవుని వెలుగు నీ కుమారుడికి ఉన్నట్లయితే, నీ కుమార్తెకు ఉన్నట్లయితే, దేవుని వెలుగు నీ తోబుట్టువులకు ఉన్నట్లయితే, ఆ వెలుగు ఏం చేస్తుందంటే ఇతరులను వెలిగిస్తుంది. చీకటిలోను అంధకారములోను శాపగ్రస్తమైన జీవితాల్లో ఉన్న చీకటి బ్రతుకులను ఆ చీకటిని తొలగించి దేవుని వెలుగు మనలో నుండి ఇతరులకు వెలిగించే దీపముగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే అనేకమైన కుటుంబాలు చెదిరిపోవడానికి కారణం ఈ మధ్యలో నా సెల్లో ఒక మెసేజ్ వచ్చింది. అయితే మా కుటుంబాలు చెదిరిపోవటానికి కారణం ఒకరు అని చెప్తే నేను వెంటనే రిప్లై ఇచ్చా, మెసేజ్ ఇచ్చా. వారు అనుకున్నది వేరు, వారు తలంచేది వేరు. అంటే అప్పుడు వెంటనే కుటుంబం చెదిరిపోవడానికి కారణం, ప్రేమ ఆప్యాయతలు తక్కువైపోవడానికి కారణం ఎవరైతే దాని కారకులో వారు మూల్యం చెల్లించబోతున్నారు. మూల్యం అంటే దేవుని యొద్ద నుండి తీర్పు పొందబోతున్నారు అని చెప్పారు. వెంటనే దానికి సరైన జవాబు రాలే మళ్ళీ నా మెసేజ్ నా సెల్లోకి. వారు చెప్పిన ఆలోచన వేరు, వారు ఒకరి పేరు చెప్పి కారణం చెదిరిపోవడానికి కారణం అని ఒకరు చెప్తే, కాదు కాదు, కుటుంబము చెదిరిపోవటానికి కారణం ఎవరైతే కారకులో వారికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు, వారు మూల్యం చెల్లించబోతున్నారని చెప్పాను. అది మీకు అర్థమైంది ఉంటుంది. హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ చేతులకి దేవుని స్తోత్రించండి. దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మంది సంఘములో నుండి, దేవునిలో నుండి, దేవుని చిత్తములో నుండి, దేవుని ప్రణాళికలో నుండి దూరం అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఎవరో ఎక్కడో ఆత్మీయ జీవితంలో ముందుకు సాగకుండా, ప్రార్థనా జీవితంలో ముందుకు వెళ్లకుండా, పరిశుద్ధాత్మ నడిపింపులో ముందుకు వెళ్లకుండా ఎక్కడో సాతానగాడు ఎవరిలో నుండి ప్రవేశింపచేసి కొన్ని సందర్భాల్లో మనం దేవుని చిత్తం నడవకుండా అడ్డుబండ వేస్తూ ఉంటాడు. అది మనం కనిపెట్టాలి. యేసయ్య చెప్పిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మన జీవితంలో మెలకువగలిగిన జీవితం చాలా అవసరం. దేవునికి స్తోత్రం. ప్రార్థనాత్మ కలిగి ఎవరైతే ఉంటారో, పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి ఎవరైతే ఉంటారో వారు కుడికి కానీ ఎడమ కానీ తొలగిపోరండి. దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథమును నెరవేరుస్తారు. పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని యొక్క వాక్యమును ప్రేమిస్తారు. అయితే ఆనాడు బాలుడైన సమూయేలుకు దేవుడు దర్శనమిచ్చాడు. సమూయేలు సమూయేలుకు దేవుడు పిలిచాడు. మన కుటుంబాల్లో మన బిడ్డలు దేవుడు పిలవాలంటే ముందు తల్లిదండ్రులు ఏం చేయాలి? రేయి మొదటి జామున పిల్లలు కన్నా కన్నా తల్లిదండ్రులు ఏం చేయాలి? రే మొదలైన ప్రార్థన చేయమని బైబిల్ విలాప వాక్యంలో. జ్ఞాపకర్తలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవా, నీవు నా కుమారులు ఇచ్చావు, కుమార్తెలను ఇచ్చావు, వారు నీ మహిమ కొరకు ఒక సమూయేలు వలె, దేవునికి స్తోత్రం, నా బిడ్డలను తండ్రి వాడుకో. ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. హల్లెలూయా. లోకానుసారముగా లోకానుసారమైన స్నేహాలు అనేక మంది ఆ స్నేహాలతో ఉన్నందువలన అనేక మంది ఏమైపోతున్నారంటే భయంకరంగా ఈ లోకములో దేవునిలో జీవించని వారు, దేవుని గౌరవించిన వారు, దేవుని వాక్యాన్ని ప్రేమించిన వారు ఏమైపోతున్నారు? పతనం అయిపోతున్నారు. రోజు భయంకరమైన వార్తలు వస్తున్నాయి, అది మీకు తెలుసు. ఫినేహాసు, హొఫ్నీ అనే ఈ ఏలీ కుమారులు ప్రార్థనా జీవితం లేదు, ఆత్మీయ జీవితం లేదు, పరిశుద్ధ జీవితం లేదు. అయితే దేవుని యొక్క మందసమును మోయినందువలన వారు ఏమైపోయారు? పతనం అయిపోయారు, దేవునికి దూరం అయిపోయారు, దేవుని ఆత్మకు దూరం అయిపోయారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ఆత్మదీపము ఆరిపోకముందే దేవుని సన్నిధిలో మనము ప్రార్థనా జీవితములో నమ్మకంగా ఉండాలి. పరిశుద్ధులతో ఐక్యత కలిగి జీవించాలి. సంఘములో ఐక్యత కలిగి ఉండాలి. విశ్వాసులతో ఐక్యత కలిగి ఉండాలి. సహవాసములో ఐక్యత కలిగి ఉండాలి. కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి మన జీవితంలో. దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానించడము, దేవుని ప్రేమించడం, ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు. దేవుని బిడ్డారా, దేవునికి విరోధంగా ఉన్నట్లయితే, దేవునికి శత్రువులుగా ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని చేయి విడిచిపెడతాడు. ఎంతమంది దేవుడు మాకు సహాయంగా ఉండాలంటే ఆయన కనుదృష్టి మా పైన ఉండాలి, ఆయన ఆత్మ మాతో ఉండాలి, ఆయన హస్తం మాతో ఉండాలన్న వారందరి చేతులు అయితే గట్టిగా దేవుని స్తోత్రించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే మన జీవితంలో కష్టాలు, దుఃఖము వస్తుందో అప్పుడు ప్రార్థన, అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అవును కదండి? ఎప్పుడైనా భయంకరమైన బాధ వచ్చింది అనుకోండి, ఒక వ్యాధి కానీ ఒక సమస్య కానీ వచ్చినప్పుడు దేవునికి స్తోత్రం. అప్పుడు చాలామంది ప్రార్థన అంటారు, అయ్యా మీ సమస్యలో ఉన్నాం, ఈ బాధలో ఉన్నాం, ఈ కష్టంలో ఉన్నాం, ఈ వేదనలో ఉన్నాం, మా కోసం ప్రార్థన చేయమనేసి అంటూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున మనం ఒక తీర్మానం చేయవలసిన వారైనా, ప్రభా గడిచిన కాలంలో నీవిచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు. ప్రార్థన చేయవలసిందిగా చేయలేకపోయాను, ఫ్యామిలీ ప్రేయర్ లేకుండా అయిపోయింది, కుటుంబ ప్రార్థన లేదు, వారానికి ఒకసారి ఉపవాస ప్రార్థన లేదు, మా ఇంట్లో ఆత్మతో సత్యముతో ఆరాధన చేయలేకపోయాం. ఈ రోజు నుంచి ప్రారంభిస్తాం. ఈ రోజు నుంచి ఒక కొత్త లైఫ్, ఒక కొత్త జీవితము, కొత్త మనస్సు, కొత్త తీర్మానంతో నాయన నీ సన్నిధిలో తీర్మానం చేస్తున్నాను వారు చేతులెత్తి దేవుని స్తోత్రించండి. హల్లెలూయా. ప్రభా, నీవు నాకు కావాలి, నీ మందస్సం నాకు కావాలి, నేను నిన్ను ఘనపరుస్తాను, నీ వాక్యాన్ని ప్రేమిస్తాను, నీ చిత్త ప్రకారం నన్ను నడిపించమని మనం ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథము దయచేసి గమనించండి, నాలుగవ అధ్యాయము ఐదవ వచనం గమనించినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో, కాబట్టి జనులు షిలోహుకు కొందరిని పంపి అక్కడి నుండి కెరూబుల మధ్య ఆసీనుడైయుండు సైన్యములకు అధిపతి యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హొఫ్నీయును ఫినేహాసును అక్కడనే దేవుని నిబంధన మందసము వద్ద ఉండిరి. చూడండి, చాలా మంది మందిరానికి వస్తారు, పోతారు. అవసరానికి వచ్చేదో ఆపద మొక్కులు వాడా ఏసయ్యా, ఆపద మొక్కులు వాడా ఏసయ్యా, తర్వాత నువ్వెవరో నాకు తెలియదయ్యా అన్నట్టుగా చాలా మందిని గమనిస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే మరి ఇక్కడ దేవుని బిడ్డారా, దేవుని యొక్క నిబంధన మందస్సము దేవుని సన్నిధిలోనికి దిగి వస్తుంది, కనిపెట్టి ప్రార్థన చేసే వారి మధ్యలోనికి వస్తుంది. కనుక మనము మన జీవితంలో ఉన్న తప్పిదములు, దేవునికి విరోధమైన స్వభావాలు, దేవునికి విరోధమైన ప్రవర్తన, దేవునికి విరోధమైన మాటలు ఏం చేయాలి? విడిచిపెట్టాలి. విడిచిపెట్టి దేవుని యొక్క ఆజ్ఞలను, ప్రమాణములను, ఆయన సత్యమును అంటే ఆయన వాక్యమును గైకొని ఒప్పుకోలు ప్రార్థన చేసి మనం పరిశుద్ధపరచబడి దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడి వారి ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా. శత్రువుల చేతుల నుండి మనం విడిపించబడాలంటే మనతో పోరాటం చేస్తున్న ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహం జయించాలంటే ఒకవైపున విశ్వాసం అనే డాలును చేత పట్టుకోవాలి, ఒకవైపున దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గమును, దేవుని వాక్యాలను నమ్మి ఆయన వాగ్దానాలను ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాకుండా సంఘ ప్రార్థన, దైవ సేవకుల ప్రార్థన, తోటి విశ్వాసుల ప్రార్థన, ఎక్కడైతే ప్రార్థన అనే ధూపం వేస్తామో అక్కడ దేవుని యొక్క మందసం దిగి వస్తుంది. హల్లెలూయా. కనుక మన జీవితంలో, మన ఆత్మీయ ప్రయాణములో మనము లోకాన్ని జయించాలంటే, వ్యాధిని జయించాలంటే, ప్రకృతిని జయించాలంటే, వైరస్ను జయించాలంటే, ఆర్థిక సమస్యను జయించాలంటే, అపవాదిని జయించాలంటే, మరణమును జయించాలంటే, పాతాళమును జయించాలంటే జయించిన సంఘముగా, ఒక మహిమగల సంఘముగా, ఒక పరిశుద్ధమైన సంఘముగా, ఆయన రాకడ ఎత్తబడే సంఘముగా మనం అందరం ఉండాలంటే ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చున్న ప్రకారము జయించు వారిని నా సింహాసనందు కూర్చుండించదని ప్రభు అంటున్నారు. దేవునికి స్తోత్రం. ముగింపులోనికి వస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఫిలిస్తీన్లు ఉంటారు. ఫిలిస్తీన్లు అంటే లోకానుసారమైన మనుషులు, అంటే దేవుని భయం లేనివారు. ఫిలిస్తీన్లు ఎప్పుడూ పోరాటం చేస్తూ ఉంటారు. మన కుటుంబాల్లో ఉంటారు, మన ఫ్యామిలీస్లో ఉంటారు, మన యొక్క రిలేషన్స్ అంటే మన బంధువుల మధ్యలో ఉంటారు, మనం వెళ్ళే సంఘాల్లో ఉంటారు, మన ఇరుగు పొరుగు వారు ఉంటారు. ఎవరు ఫిలిస్తీన్లు అంటే ఏంటి? దేవుణ్ణి ఘనపరచని వారు, దేవుని భయము లేని వారు, దేవుని యొక్క ఆత్మ లేని వారు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపునకు లోబడిన వారందరూ ఫిలిస్తీన్లు. అయితే ఈ ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుకి తేడా ఉంటుంది కొంచెం. ఇశ్రాయేలు ప్రజలు ఏంటంటే దేవునికి భయపడే జనులు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, దేవునికి భయపడకపోతే దేవుడు మమ్మల్ని మొత్తుతాడు, తీర్పు తీరుస్తాడు, మేమేమైపోతామో అనేసి భయపడతారు. ఫిలిస్తీన్లాగా ఉండకూడదు, ఫిలిస్తీన్లతో సాహసం చేయకూడదు. ఫిలిస్తీన్లు అంటే ఎవరు? త్రాగుబోతులు, తిరుగుబోతులు, విగ్రహాల దిక్కులు, అన్యుల ఆచారాల్లో మనం పాల్గొనకూడదు. మన స్టేటస్లో కూడా, మనం వాడే సెల్ ఫోన్లో మన స్టేటస్లో కూడా ఏంటండి, లోకానుసారమైన మాటలు, లోకానుసారమైన ఆ యొక్క ఆ యొక్క క్లిప్పింగ్స్ అంటే ఆ చిన్న చిన్న ఆ ప్రోగ్రామ్స్ పెట్టమాకండి. మీ యొక్క స్టేటస్ చూసినప్పుడు మీరు ఎంత ఆత్మీయ జీవితంలో ఉన్నారో మీరు వెళ్ళే సంఘంలో వెళ్ళే ఆ పాస్టర్ గారు తెలిసిపోతుంది. దేవునికి స్తోత్రం. అప్పుడప్పుడు కొంతమంది ఏంటండి, ఒకసారంట ఒక నల్ల పావురం పైనుంచి చూస్తూ ఉందంట చెట్టు మీద నుంచి. అయితే కొన్ని నల్ల కాకి, క్షమించండి, పైన చూస్తూ ఉంది. తెల్ల పావురాలన్నీ కూడా ఒక చెట్టు కింద ఏం చేస్తున్నాయంటే మాట్లాడుకుంటూ చక్కగా తింటున్నాయంట గింజలు. తింటుంటే ఆ నల్ల కాకికి ఒక ఆలోచన వచ్చిందంట, ఇవి చూడటానికి ఎంత చక్కగా ఉన్నాయి, ఈ యొక్క ఫెలోషిప్ చాలా బాగుంది, ఈ సహవాసం బాగుంది, వీటి నడక వీటి యొక్క చూపు భలే ఉంది, అయితే వీ మా కాకుల సహవాసం కంటే ఈ పావురాలతో సహవాసం చేస్తే ఎలా ఉంటుందో చూద్దామనేసి ఒక ఆలోచన వచ్చిందంట. వచ్చి బూడిద ఎక్కడుందో, తెల్లటి బూడిద ఎక్కడుందో వెతుక్కుందంట. ఇది నల్ల కాకి పోయి పోయి వెతుక్కొని ఆ బూడిదలో మొత్తము ఆ రెక్కలకంతా తెల్ల బూడిదంతా నింపుకొని మెల్లగా నడుచుకుంటూ ఎక్కడికి వచ్చింది? తెల్ల పావురాల మధ్యలోనికి వచ్చింది.
వస్తే ఈ పావురాల్లో ఒక లీడర్ పావురం ఉందంట. ఆ లీడర్ పావు పావురము దీని నడక, కాకి నడక వేరు, పావురం నడక వేరు, కాకి చూపు వేరు, పావురం చూపు వేరు. మనం గమనిస్తూ ఉంటాం. అయితే గమనిస్తుందంటారే, ఇది మన జాతి కాదు, మన కులం కాదు, మన గోత్రం కాదు, ఇది మనలోనికి వచ్చింది, ఎలా వచ్చిందో వచ్చింది. అప్పుడు మెల్లమెల్లగా నడుస్తుంటే బూడిద రాలుతూ ఉందంట. అప్పుడు అర్థమైపోయింది ఇది కాకి జాతి అనేసి గమనించినారు. అప్పుడు వెంటనే పావురాలకు ఒక భాష ఉంటుంది, కాకికి భాష ఉంటుంది, మనుషులకు భాష ఉంటుంది, కుక్కలకు ఒక భాష ఉంటుంది, ప్రతి జంతువుకి ఒక భాష ఉంటుంది. వారి యొక్క భాషలు వేరుంటాయి. అయితే ఆ లీడర్ పావురం చెప్పిందంట, మనం అందరం వెంటనే ఇక్కడి నుంచి ఎగిరిపోవాలి, మనం మన యొక్క ప్లేస్ను మార్చుకోవాలి అనేసి అనగానే వెంటనే ఒకేసారి పావురాలన్నీ కూడా రెక్కలు విప్పి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంటే ఈ కాకి కూడా ఎగురుతుంటే మొత్తం బూడిదంతా ఏమైపోయింది? రాలిపోయింది. దేవుని బిడ్డలారా గమనించండి. దేవునికి స్తోత్రం. మన జీవితంలో దైవ దర్శనం అనేది అవసరం, పరిశుద్ధాత్మ నడిపింపు అవసరం. అయితే మన యొక్క అనుదిన ప్రయాణంలో ఆత్మీయ జీవితంలో మనము కొనసాగిస్తున్నప్పుడు దేవుని కృప మీద ఆధారపడి మనం జీవించాలి. మీరు గమనించినట్లయితే కీర్తనలు చూడండి, పదహారో కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందామండి. పదహారో కీర్తన ఎనిమిదవ వచనం, పదహారో కీర్తన ఎనిమిదవ వచనం. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. హల్లెలూయా. సదాకాలము ఏంటండి దావీదు అంటున్నాడు, ఎప్పటికీ దేవా నీ మీదనే నా గురి, నీవే నాకు ఆశ్రయం, నీవు తప్ప నాకు ఎవరు లేరు. ఫస్ట్ ప్రయారిటీ అంటే మొదటి స్థానము మన హృదయంలో ఎవరికి ఇవ్వాలండి? ఎవరికి ఇవ్వాలి? ఇస్రాయల్ దేశంలో ఒక బేతని అనే గ్రామంలో ఉంది. ఆ గ్రామంలో ఒక కుటుంబం జీవిస్తుంది. ఒక ఇద్దరు అక్కచెల్లెళ్ళు, ఒక సహోదరుడు లాజరు, మార్తా మరియా లాజరు. అయితే యేసు క్రీస్తు ప్రభువారు శరీరధారిగా సంచరించిన దినాల్లో ఆ బేతనియా గ్రామానికి వెళ్ళినప్పుడల్లా ఆ యొక్క మార్తా మరియా లాజరు యొక్క కుటుంబాన్ని దర్శించేవారు ప్రభువారు. వెళ్ళినప్పుడు మంచి ఆతిథ్యం ఇచ్చేవారు. అయితే ఒక రోజున వెళ్ళాడు ప్రభు. వెళ్తే ఎదురుగుండా వచ్చింది ఎవరు? మార్తమ్మ గారు. ప్రభువా, అనేసి ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆమె యొక్క హృదయాన్ని చూసిన దేవుడు, ఆమె యొక్క ముఖాన్ని చూసిన ప్రభు ఏమంటున్నాడంటే, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే, మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నది. దేవునికి స్తోత్రం. అంటే మరియమ్మ గారు మొదటి స్థానం దేవునికి ఇచ్చింది. దేవుని యొక్క మందస్థమును కోరుకుంది, దేవుని ఆత్మను కోరుకుంది, దేవుని ప్రేమను కోరుకుంది, దేవుని దర్శనాన్ని కోరుకుంది, దేవుని ప్రత్యక్షతను కోరుకుంది, దేవుని యొక్క అభిషేకాన్ని కోరుకుంది. ప్రభువులో ఆనందిస్తుంది. కానీ మార్తమ్మ ఎన్నో ఆలోచనలు పెట్టుకొని మానసికంగా బాగా మానసిక ఒత్తిడికి గురైపోయి మనసు నెమ్మది లేకుండా జీవిస్తుంది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆనాడు మార్తమ్మతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడచ్చు. ఈ తొందరపాటు వలన, ఈ మానసిక ఒత్తిడి వలన చాలామంది అనారోగ్య పాలవుతున్నారు. ఇప్పటి నుంచి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, ఇప్పటి నుంచి మీరు ఆశీర్వదించబడాలంటే వెనుకున్న వాటన్నిటిని మర్చిపోండి. గడిచిన కాలంలో మీ జీవితంలో ఎదురైన అవమానాలు, నిందలు, వ్యాధులు, బలహీనతలు.